కలెక్టర్ గారు ఇప్పుడు నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ మరియు డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ని చెప్పినారు. ఎన్ని పోలింగ్ లొకేషన్స్, పోలింగ్ బూత్స్ ఉన్నాయనేది చెప్పినారు. దీనికి సంబంధించి అన్ని పోలింగ్ బూత్స్లో మరియు రూట్స్లో కేంద్ర బలగాలు మరియు మనది armed police and civil police అన్నీ కలిపి అందాజు ఒక 3000 సిబ్బందిని ఈ ఎలక్షన్ బందోబస్తు కోసం డిప్లాయ్మెంట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మనకి 7 కంపెనీస్ కేంద్ర బలగాలు వచ్చినాయి. ఈ సిబ్బందిని మనకి సమస్యాత్మక పోలింగ్ లొకేషన్స్ని ఏం ఐడెంటిఫై చేసినామో అటువంటి లొకేషన్స్లో ఈ సిబ్బంది అందరినీ, కేంద్ర బలగాల సిబ్బందిని డిప్లాయ్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. మనకి టోటల్ రూట్ పెట్రోలింగ్ పార్టీస్ 144 పెట్రోలింగ్ పార్టీస్ని డిప్లాయ్ చేయడం జరిగింది. అవే కాకుండా ఆఫీసర్, డివైఎస్పీ అండ్ ఇన్స్పెక్టర్ ర్యాంక్కి సంబంధించినటువంటి పెట్రోలింగ్ పార్టీస్ ఒక 50 వరకు డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ పెట్రోలింగ్ చేస్తూ ఎక్కడైనా ఎటువంటి ఇష్యూస్ ఉంటే అటెండ్ చేస్తారండి. ఇది చెప్పమంటారా సీజర్స్ని? పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ. ఓకే అండి. ఇప్పటిదాకా మనకి నోటిఫికేషన్ అయినప్పటి నుంచి మొత్తం 4,39,48,000 మొత్తంది క్యాషు మరియు వస్తువులు సీజ్ చేయడం జరిగింది ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో. దీంట్లో 3,05,35,000 క్యాష్ సీజ్ చేయడం జరిగింది. 24,64,300 రూపాయకి విలువైన 5,000 లీటర్స్ లిక్కర్ని సీజ్ చేయడం జరిగింది. 3,65,000 విలువైనటువంటి 14 కేజీ గాంజాని సీజ్ చేయడం జరిగింది. 29 లక్షలు విలువైన 2 కిలోలు బంగారంని సీజ్ చేయడం జరిగింది. అదే కాకుండా 76 లక్షలు విలువైన వేరే ఫ్రీబీస్ వస్తువుల్ని సీజ్ చేయడం జరిగింది. మొత్తము 4,39,48,000 సీజర్ అయింది. వారెంట్స్ మొత్తము నోటిఫికేషన్ అయినప్పటి నుంచి ఇప్పుడు దాకా 257 మంది మీదే వారెంట్స్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. మొత్తం 144 మందిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. 5144 పర్సన్స్ వీళ్ళు రౌడీ షీటర్స్ కావచ్చు, హిస్టరీ షీటర్స్ కావచ్చు, ఇందుకు ముందు ఎలక్షన్ ఎంసీసీ వైలేషన్ కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు. ఇట్లాంటి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి మొత్తం 5144 వ్యక్తుల్ని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. మొత్తం పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో 126 వెపన్స్ ఉన్నాయండి, లైసెన్స్డ్ వెపన్స్ ఉన్నాయి. దీంట్లో 91 వెపన్స్ డిపాజిట్ అయినాయి. 35 బ్యాంక్ దగ్గర ఉన్నటువంటి వెపన్స్కి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటిదాకా పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో 9 ఎంసీసీ వైలేషన్ కేసెస్ని రిజిస్టర్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా వైలెన్స్ అయినటువంటి ఇష్యూస్ లేవు. చిన్న సీజర్స్కి సంబంధించినటువంటి కేసెస్, వైలేషన్ కేసెస్ని రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా జరిగినటువంటి అన్ని క్యాంపెయినింగ్ వరకు, ఎలక్షన్ రిలేటెడ్ యాక్టివిటీస్ మొత్తం అన్ని పీస్ఫుల్గానే జరిగినాయి. ఇది ఇట్లనే పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో కంటిన్యూ అవ్వాలనే ఉద్దేశంతో కొన్ని రెస్ట్రిక్షన్స్ని, కొన్ని ఆదేశాలని Election Commission of India guidelines ప్రకారంగా మరియు రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ప్రకారంగా మరియు ఇండియన్ పోలీస్ యాక్ట్ ప్రకారంగా అండ్ సిఆర్పిసి యాక్ట్ ప్రకారంగా కొన్ని నిబంధనల్ని, రెస్ట్రిక్షన్స్ని జారీ చేయడం జరిగింది. దీని ప్రకారంగా మనకి ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 14వ తారీఖు మార్నింగ్ 6 గంటల వరకు ఈ wine shops, bars, any liquor sale అవుతున్నటువంటి షాప్స్, టాడీ షాప్స్ అన్నీ క్లోజ్డ్ ఉంటాయండి. ఈరోజు సాయంత్రం నుంచి 14వ తారీఖు పొద్దున 6 గంటల వరకు. అదేవిధంగా సెక్షన్ 144 సిఆర్పిసి కూడా ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 14వ తారీఖు మార్నింగ్ 6 o'clock వరకు. 14వ తారీఖు మార్నింగ్ 6 o'clock వరకు, ఎందుకంటే 13వ తారీఖు సాయంత్రం 6 గంటలకి ఎలక్షన్ క్లోజ్ అయిన తర్వాత కూడా మనకి ఈవీఎంస్, పోల్డ్ ఈవీఎంస్ది మూమెంట్స్ అనేది జరుగుతుంటాయి డిస్ట్రిక్ట్లో. కాబట్టి దాన్ని 14వ తారీఖు మార్నింగ్ 6 o'clock వరకు ఈ 144ని మేము జారీ చేస్తున్నాం. అదే కాకుండా జిల్లాల్లో బయట వాళ్ళు ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన ఓటర్ కాకుండా బయట వ్యక్తి ఎవరు ఉండకూడదనే ఈసీఐ ఆదేశాల మేరకు అన్ని లాడ్జెస్కి, ఫంక్షన్ హాల్స్కి మరియు ఇటువంటి గ్యాదరింగ్ అయ్యేటువంటి ప్లేసెస్ ఓనర్స్కి అందరికీ కూడా నోటీస్ని జారీ చేయడం జరిగింది. అటువంటి వ్యక్తుల్ని ఎవరు వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వకూడదు. అటువంటి వాళ్ళు ఉండేటట్టు ఉంటే ఈరోజు సాయంత్రం 6 o'clock వరకు మాత్రమే ఉండే అవకాశం ఉంది వాళ్ళకి. అదే కాకుండా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాది 100 meters, 200 meters guidelines ని పాటించేదానికి మళ్ళీ ఒక సెపరేట్ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. దీని ప్రకారంగా ఈ 200 మీటర్ల ప్రాంతం, ఒక పోలింగ్ లొకేషన్కి 200 మీటర్ల ప్రాంతంలో రేడియస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిల్డింగ్, కమర్షియల్ అయినా రెసిడెన్షియల్ బిల్డింగ్ అయినా ఈ అడ్వైజరీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ పోలింగ్ డే రోజు మార్నింగ్ 6 నుంచి ఆ రోజు నెక్స్ట్ డే మార్నింగ్ 6 వరకు వాళ్ళ బిల్డింగ్స్ని ఏ పొలిటికల్ ఫంక్షనరీ కూడా యూజ్ చేయడానికి వాళ్ళు అలౌ చేయకూడదు. అక్కడ ఎటువంటి పొలిటికల్ ఫంక్షనరీస్ది, పొలిటికల్ లీడర్స్ది, నలుగురికిన ఎక్కువ జనాలది గ్యాదరింగ్ కాకుండా ఉండడానికి అటువంటి బిల్డింగ్స్ పోలింగ్లో ప్రతి పోలింగ్ స్టేషన్కి 200 మీటర్ రేడియస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిల్డింగ్కి ఈ ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారంగా ఈ అడ్వైజరీ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఎలాబరేట్గా కలెక్టర్ గారు చెప్పినట్లు 72 hours, 48 hours and 24 అవర్స్ది election commission of ఇండియాది specific guidelines ఉన్నాయి. దాని ప్రకారంగా సెపరేట్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దీని ప్రకారంగా ఉన్నటువంటి రెస్ట్రిక్షన్స్ ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 14th morning 6 o'clock వరకు ఎటువంటి ఎలక్షన్ రిలేటెడ్ క్యాంపెయినింగ్ అనేది ఎక్కడ కూడా జరగకూడదు. దీనికి ఉన్నటువంటిది ఒకటే ఎగ్జామ్షన్ ఏంటంటే ఐదుగురికిన తక్కువ మంది డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళు మాట్లాడవచ్చు. But campaigning loud speaker use చేస్తూ, వెహికల్స్ని యూజ్ చేస్తూ ఎటువంటి క్యాంపెయినింగ్ యాక్టివిటీ అనేది నిషేధించడం జరిగింది. డోర్ టు డోర్ వాళ్ళు వెళ్ళి మాట్లాడడానికి స్పెసిఫిక్గా ఎలక్షన్ కమిషన్ అవకాశం ఇచ్చింది. బయట నుంచి ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి లో ఓటర్ లేనటువంటి వ్యక్తి బయట నుంచి వచ్చిన వాళ్ళు ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో ఉండకూడదు. 200 మీటర్ దూరంలో ప్రతి పోలింగ్ స్టేషన్కి 200 మీటర్ దూరంలో ప్రతి క్యాండిడేటు ఒక బూత్ని ఆర్గనైజ్ చేయవచ్చు. ఈ బూత్లో ఒక టేబుల్, 2 చైర్సు, ఇద్దరు వ్యక్తులకి మాత్రమే పర్మిటెడ్ ఉంటుంది. వాళ్ళు ఎటువంటి పార్టీ సింబల్ లేనటువంటి ఓటర్ స్లిప్, ప్లెయిన్ ఓటర్ స్లిప్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎండాకాలం ఉంది కాబట్టి వాళ్ళకి చిన్నది 10 by 10 tent వేసుకోవడానికి అవకాశం కూడా ఇవ్వడం జరుగుతుంది. బట్ ఇటువంటి టెంటు ఆ బూతు వేసిన చోట్లో ఇద్దరికినా ఎక్కువ గ్యాదరింగ్ అనేది అలౌడ్ ఉండదు, నిషేధించడం జరిగింది. Not more than 2 people will be allowed to gather near the polling booth, sorry the booth అండి. అదే కాకుండా ఆ బూత్ని ఈ 200 మీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ బూత్ని ఏ స్కూల్ దగ్గరకి, రిలీజియస్ ప్లేసెస్, హాస్పిటల్స్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇది ఆర్గనైజ్ చేయడం రాదు. మళ్ళీ ఇక్కడ ఓటేసి వచ్చినాక ఇక్కడ మళ్ళీ ఆ ఓటర్స్ని ఈ బూత్ దగ్గర కూడా గ్యాదరింగ్ చేయడం ఇవ్వడం జరగదు. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారంగా పోలింగ్ స్టేషన్ ప్రిమైసెస్ లోపల ఓన్లీ ఆ పోలింగ్ స్టేషన్లో ఓటర్ లిస్ట్లో ఉన్నటువంటి వ్యక్తికి మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది. ఆ పోలింగ్ స్టేషన్ లోపల మొబైల్ ఫోన్స్ అనేది అలౌ చేయడం జరగదు. పోలింగ్ స్టేషన్ లోపల వెళ్ళి ఓట్ వేస్తున్నప్పుడు సెల్ఫీ తీసుకోవడము, ఫోటోగ్రాఫ్ తీసుకోవడము అది Election Commission of India guidelines ప్రకారంగా, Representation of People's Act ప్రకారంగా అది ఒక నేరం అవుతుంది. సో చట్ట ప్రకారంగా దాని మీద కేసు కూడా బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి మొబైల్ ఫోన్స్ అనేది పోలింగ్ స్టేషన్ లోపల అలౌడ్ ఉండదు. అదే కాకుండా మెయిన్ ఎలక్షన్ ఏజెంట్ మరియు క్యాండిడేట్ ఇద్దరుకి మాత్రమే అలౌడ్ ఉంటుంది. వాళ్ళు తప్ప వాళ్ళతో పాటు ఉన్నటువంటి security personnel, armed security personnel కూడా పోలింగ్ స్టేషన్ the premises లోపల అలౌడ్ ఉండదండి. మీడియా పర్సనల్కి కూడా లోపల ఓన్లీ ఫుటేజెస్ తీసుకోవడానికి అలౌ చేయడం జరుగుతుంది. One at a time allow చేయడం జరుగుతుంది. ఒకేసారి గుంపుగా మీడియా వాళ్ళు వెళ్ళకుండా ఒక్కరే అట్ అ టైం ఒక్కరు వెళ్ళడానికి అవకాశం అనేది చేయడం జరుగుతుంది. లోపల వెళ్ళినప్పుడు అక్కడ వచ్చినటువంటి ఓటర్ ఓటు వేస్తున్న టైంలో ఆ బూత్ ఏముంటుంది, ఎన్క్లోజర్ ఏముంటుంది, దాని వీడియో అనేది తీసుకోవడం రాదు, దాన్ని నిషేధించడం జరిగింది. ఓన్లీ పోలింగ్ బూత్ది మాత్రమే వీడియోగ్రఫీ తీసుకోవడము, ఫోటోగ్రఫీ తీసుకోవడం అవకాశం ఉంటుంది. అదే కాకుండా అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏముంటాయి, ఓటర్స్కి సంబంధించినటువంటి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ అండ్ పోలింగ్ సిబ్బంది దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏముంటాయి దాన్ని కూడా వీడియోగ్రఫీ అండ్ ఫోటోగ్రఫీ తీసుకోవడం కూడా నిషేధించడం జరిగింది.
ఈరోజు సాయంత్రం నుంచి 14వ తారీఖు పొద్దున్న 6 గంటల వరకు ఎటువంటి మైక్సు, బయట టెంట్సు, స్పీకర్సు ఇవన్నీ వాడడం కూడా నిషేధించడం జరిగింది. దీంట్లో ఎగ్జామ్షన్ ఉన్నది ఓన్లీ రిలీజియస్ ప్లేసెస్కి మాత్రమే ఎగ్జామ్షన్ ఉంది. మిగతా అన్ని చోట్ల ఫంక్షన్ హాల్స్ కావచ్చు, ఏదైనా వేరే ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, వాళ్ళు రెగ్యులర్గా వాడే దుంటే కూడా అదర్ then religious places ఎవరైనా రెగ్యులర్గా వాడేటువంటివి ఇన్స్టిట్యూషన్స్ ఉంటే కూడా ఖచ్చితంగా ఈ 40 గంటల్లో టైం పీరియడ్లో వాళ్ళు వాడాలంటే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ పర్మిషన్ ఖచ్చితంగా తీసుకోవాల్సినది ఉంటుంది. ఓటర్స్ని తీసుకొని రావడానికి మళ్ళీ డ్రాప్ చేయడానికి ఎటువంటి వెహికల్స్ అనేది పొలిటికల్ పార్టీస్ అరేంజ్ చేయకూడదు, దాన్ని నిషేధించడం జరిగింది. ఇది కూడా Election Commission of India guidelines ప్రకారంగా. క్యాండిడేటు, మెయిన్ ఏజెంటు వాళ్ళు యూజ్ చేసేటువంటి వెహికల్స్కి ఖచ్చితంగా వాళ్ళు రిటర్నింగ్ ఆఫీసరు లేకపోతే అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర నుంచి ఆ ప్రతి వెహికల్కి పర్మిషన్ తీసుకోవాలి. ఒక క్యాండిడేట్కి 3 వెహికల్స్ని మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది. అటువంటి వెహికల్స్లో ఐదుగురికినా ఎక్కువ, ఇంక్లూడింగ్ the driver, ఎక్కువ ఐదుగురికినా ఎక్కువ మందిని అలౌ చేయడం రాదు. సో ఈ క్యాండిడేట్స్ are main agent కూడా ఐదుగురితో పాటు తిరుగుతున్నప్పుడు పోలింగ్ స్టేషన్ విజిటింగ్కి వెళ్తే పోలింగ్ స్టేషన్ లోపల ఒక్కరు మాత్రమే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఐదుగురు కలిసి వెళ్ళడానికి నిషేధించడం జరిగింది. ఇటువంటి పర్మిషన్ వెహికల్స్కి తీసుకున్నది ఆ వెహికల్ది విండ్ స్క్రీన్ ఫ్రంట్ గ్లాస్ మీద వాళ్ళు డిస్ప్లే చేయాల్సినది ఉంటుంది. ఇదే కాకుండా bulk SMSs, voice messages WhatsApp ద్వారా, ఎనీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా వాయిస్ మెసేజ్ ఇవ్వడము or normal calls, bulk normal calls ద్వారా రికార్డెడ్ వాయిస్ మెసేజెస్ ఇవ్వడము, బల్క్ మెసేజెస్ని పంపడము, ఇది కూడా నిషేధించడం జరిగింది ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి. ఎటువంటి ఇవి మెన్షన్ చేసినటువంటి క్యాంపెయినింగ్ రిలేటెడ్ యాక్టివిటీ కాకుండా ఇంకేదైనా క్యాంపెయినింగ్ రిలేటెడ్ యాక్టివిటీ ఏదైనా వేరే లాంటిది ఉంటే కూడా నిషేధించడం జరిగింది. ఏ పొలిటికల్ పార్టీ అయినా, ఏదైనా ప్రైవేట్ వ్యక్తి అయినా, ప్రైవేట్ ఫంక్షన్ ఉంటే కూడా distribution of liquor, consumption of liquor in public place has been banned. మళ్ళీ రిపీట్ చేస్తా, పొలిటికల్ పార్టీస్ మాత్రమే కాకుండా ప్రైవేట్ ఫంక్షన్స్ పేరు మీద కూడా లిక్కర్ని బల్క్లో కొనడము, డిస్ట్రిబ్యూట్ చేయడము, పబ్లిక్ ప్లేస్లో కన్జంప్షన్ చేయడము అనేది కూడా నెక్స్ట్ 40 గంటల వరకు నిషేధించడం జరిగింది. అదే కాకుండా క్రాకర్స్ని బర్స్ట్ చేయడం కూడా టిల్ 14th morning 6 AM వరకు, ఈరోజు సాయంత్రం 6 నుంచి బర్స్టింగ్ ఆఫ్ క్రాకర్స్ని కూడా నిషేధించడం జరిగింది.
VDC members విలేజెస్లో ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి వాళ్ళ దగ్గర ఓత్ తీసుకోవడము, హామీ తీసుకోవడము, అటువంటి యాక్టివిటీస్ని కూడా నిషేధించడం జరిగింది. ఈరోజు సాయంత్రం నుంచి 14th morning 6 o'clock వరకు పొలిటికల్ పార్టీస్ అయినా, ఏదైనా పొలిటికల్ పార్టీస్కి చెందిన వ్యక్తులైనా, మెంబర్స్ అయినా ఆర్ ప్రైవేట్ పర్సన్స్ ఎవరు కూడా ఆర్మ్స్, షార్ప్ ఆబ్జెక్ట్స్, వేరే వ్యక్తులకి గాయపరిచేటువంటి వస్తువుల్ని పబ్లిక్ ప్లేసెస్లో క్యారీ చేయడంని కూడా నిషేధించడం జరిగింది. So these are the restrictions which have been laid. ఇవన్నీ కూడా Election Commission of India guidelines ప్రకారంగా, రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ ప్రకారంగా, మరి Indian Police Act, Hyderabad City Police Act and CrPC ఇవన్నీ యాక్ట్స్లో ఉన్నటువంటి ప్రావిజన్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెస్ట్రిక్షన్స్ని, ఈ నిబంధనల్ని జారీ చేయడం జరిగింది. ఇవన్నీ ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 14వ తారీఖు మార్నింగ్ 6 గంటల వరకు ఇవి నిషేధించడం జరుగుతుంది.